తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సారథ్యాన్ని వహిస్తున్న ముఖ్యమంత్రి revanth reddy పరిపాలనపై తనదైన ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా భారీ ఎత్తున ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేస్తున్నారు. మెరికల్ లాంటి బ్యూరోక్రాట్స్ ని కీలక స్థానాల్లో నియమిస్తున్నారు. శాంతి భద్రతలు, ప్రజా సమస్యల పరిష్కారం, పెట్టుబడుల ఆకర్షణ, మౌలిక సదుపాయాల కల్పన, ఎన్నికల ప్రచార సమయంలో ప్రకటించిన 6 ఉచిత గ్యారంటీల అమలు వంటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడానికి revanth reddy ప్రాధాన్యతనిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నట్టుగా భావిస్తున్న తప్పుల్ని రేవంత్ సరిదిద్దుతున్నారు. ఈ నేపథ్యంలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు చోటు చేసుకుంటున్నాయి. తెలంగాణలో ఏకంగా 26 మంది ఐఏఎస్ అధికారుల్ని revanth reddy ప్రభుత్వం బదిలీ చేసింది. సీనియర్ అధికారులు Smita Sabharwal, రాహుల్ బొజ్జా, అహ్మద్ నదీం, బెన్హర్ మహేష్ దత్ ఎక్కా, డి కృష్ణభాస్కర్, జ్యోతి బుద్ధ ప్రకాష్, ఎం రఘునందన్ రావు, బి వెంకటేశంతో పాటు పలువురు అధికారులు బదిలీ అయ్యారు. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ అదనపు డీజీ బెన్హర్ మహేష్ దత్ ఎక్కా గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ అయ్యారు. అక్కడ పూర్తి స్థాయి అదనపు బాధ్యతల్ని నిర్వహిస్తున్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రిలీవ్ అయ్యారు. కార్మిక శాఖ కమిషనర్ అహ్మద్ నదీంని ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించారు. సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా నీటిపారుదల శాఖ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో ఎం రఘునందన్ రావు నియమితులయ్యారు. ముఖ్యమంత్రి కార్యదర్శిగా ఉన్న స్మితా సబర్వాల్ని బదిలీ చేసింది ప్రభుత్వం. ఆమెను తెలంగాణ ఆర్థిక కమిషన్ సభ్య కార్యదర్శిగా నియమించింది. అక్కడ ఎఫ్ఏసీగా ఉన్న సందీప్ కుమార్ సుల్తానియా రిలీవ్ అయ్యారు. సంగారెడ్డి కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న డి దివ్య మున్సిపల్ శాఖ డైరెక్టర్గా నియమితులయ్యారు. అలాగే ప్రజావాణి నోడల్ అధికారిగా ఆమె వ్యవహరించాల్సి ఉంటుంది. నల్గొండ కలెక్టర్గా హరిచందన దాసరి బదిలీ అయ్యారు. పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న భారతి హోళ్ళికేరి ఆర్కియాలజీ డైరెక్టర్గా బదిలీ అయ్యారు. మహబూబాబాద్ కలెక్టర్ కె శశాంక రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా బదిలీ అయ్యారు. కేంద్ర సర్వీసుల్లో ఉన్న అద్వైత్ కుమార్ సింగ్ని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్గా నియమించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి సంగారెడ్డి జిల్లాకి బదిలీ అయ్యారు. టీఎస్పీఎస్సీ అదనపు కార్యదర్శి బిఎం సంతోష్ జోగులాంబ జిల్లా కలెక్టర్గా నియమితులయ్యారు. ఇక ముఖ్యమంత్రి సెక్రటరీగా సీనియర్ ఐఎఫ్ఎస్ అధికారి జి Chandrasekhar Reddy నియమితులయ్యారు. ప్రస్తుతం forest development corporation VC and ఎండీగా ఉన్నారు Chandrasekhar Reddy.